Welcome to Hyderabad Mukherjee.
Dushman కా దుష్మన్ హమారా ఖాస్ దోస్త్. ప్లాన్ ఏంటి?
Excuse me Bailraju, చెప్పు.
సార్, ఈరోజు విక్కీకి అమిత్ గారు దొరికిపోయాడు సార్. నా గురించి వాడు అన్నీ చెప్పేశాడు సార్. ఆ విక్కీ గాడు ఎలాగైనా నన్ను పట్టుకుంటాడు సార్.
కంగారు పడకు, నువ్వు అర్జెంట్గా బయలుదేరి మన సాస్ I టవర్కొచ్చేయి. మనవాళ్ళు వచ్చి నిన్ను పికప్ చేసుకుంటారు. ఈ రాత్రే నిన్ను దుబాయ్ పంపిస్తా.
అలాగే సార్, నేను అక్కడికే వచ్చేస్తాను సార్.
ఎరా దొరికిందిరా, సొరచాప ఎక్కడున్నా వస్తుంది.
What's the plan?
Ray Reddy
sir,
ఆ విక్కీగాడికి ఫోన్ చేసి బయల్రాజు ఉన్న లొకేషన్ చెప్పు.
హలో,
మీరు వెతుకుతున్న బయలురాజు నానక్రామ్గూడలోని సాస్ బిల్డింగ్లో దాక్కున్నాడు. జీకే మనుషులు అతన్ని చంపడానికి ప్రయత్నిస్తున్నారు. మీరు వెంటనే వెళ్ళి రక్షించుకోండి సార్.
మీరెవరు?
నేను రాజారాం గారు శ్రేయోభిలాషినండి.
రాజారాం శ్రేయభిలాషి అంటే మరి అతనికి కూడా ఫోన్ చేయాలిగా మామా.
అర్థమైంది అల్లుడు.
జీకే గారు, మన వాళ్ళు నన్ను చంపడానికి ట్రై చేస్తున్నారు. నన్ను ఎందుకు కొడుతున్నారు?
విక్కీ బాబు, విక్కీ బాబు, నన్ను క్షమించండి విక్కీ బాబు. నేను డబ్బు కక్కుర్తిపడి పని చేశాను. నన్ను ఎలాగైనా సరే ప్రాణాలతో కోర్టుకు తీసుకెళ్ళండి. నేను ఎప్రూవ్గా మారిపోతాను. ఆ జీకే గురించి మొత్తం నిజం చెప్పేస్తాను. దయచేసి నన్ను కాపాడండి బాబు.
నువ్వు కొట్టిన దెబ్బలు నా కొడుకు ఒంటి మీద మానాయేమో గాని కలకత్తాలో నా ఇజ్జత్ మీద కొట్టిన దెబ్బలు ఇంకా మానలేదు.
బయలరాజు, బయలరాజు, బయలరాజు,
నన్ను కోర్టుకు తీసుకెళ్ళండి.
విక్కీ భాయ్, విక్కీ భాయ్, చూడదో మేరా పాపకు లైఫ్లో మళ్ళీ నీకు కనిపించవు, ప్లీజ్.
విక్కీ! వాడి గురించి నాకు ముందే తెలుసుంటే మిమ్మల్ని అసలు పిలవమని చెప్పేవాడినే కాదు. నిజం తెలిసాక కూడా భైరవిని వాడికి ఇచ్చి పెళ్లి చేయటం మోసం అవుతుంది. అది నాకు కరెక్ట్ అనిపించట్లేదు. నా వల్ల తప్పు జరిగింది, క్షమించండి.
పోర్ట్ ఏరియాలో నా కాంట్రాక్ట్స్, నా బలగం, వందల కోట్ల ఆదాయాన్ని సొంతం చేసుకొని ఎక్కడికొచ్చి డ్రామాలాడుతున్నావా?
విక్కీ, ఏంట్రా ఇదంతా? నీ గురించి మీ అన్నయ్య ఏదేదో చెప్తున్నారు. పెళ్లి జరగదని భైరవి వాళ్ళని కూడా పంపించేశారు.
వాళ్ళు మనల్ని నమ్మొచ్చారు భువనా, వాణ్ణి కాదు.
ఏంట్రా ఇదే? మేము చూస్తున్న విక్కీ నిజమా? ఆయన చెప్తున్న విక్కీ నిజమా?
రెండు నిజమే వదిన, రెండు నేనే. అన్నయ్య చెప్పినట్టు నేను మారకపోవటం నిజం, భైరవిని ప్రేమించడం నిజం, అలాగే మీరందరూ కావాలనుకోవటం, హ్యాపీగా ఉండాలనుకోవటం కూడా నిజం.
అంటే నా కళ్ళతో నేను చూసింది అబద్ధమా?
కాదన్నయ్య, నీకు నాకు తేడా ఏంటో తెలుసా? చిన్నప్పుడు ప్రపంచాన్ని నాకు నీ కళ్ళతో చూపించాలనుకున్నావు, నేను నా కళ్ళతో చూద్దాం అనుకున్నాను. గొంతెత్తితే తలెత్తాను, చేయిత్తితే కాలెత్తాను, దాడికి దాడి, మోసానికి మోసం చేశాను.
చేసిన తప్పు సమర్థించుకుంటున్నావా?
నేను చేసిన తప్పే కాదంటున్నాను. నేను చేసింది చెప్తే మీరు బాధపడతారని నేను అబద్ధం చెప్పాను. మీ ప్రాబ్లం నాకు తెలిస్తే నేను బాధపడతానని అందరి చేత నువ్వు అబద్ధం చెప్పించావు.
నిజాలు ఇద్దరం దాచామన్నయ్య.
రే, ప్రాణం పోసే అబద్ధానికి నిజం కన్నా ఎక్కువ విలువ ఉంటుంది. ప్రాణం తీసే నిజానికి అబద్ధం కన్నా ఎక్కువ ప్రమాదం ఉంటుంది.
నిజం చెప్పుంటే నన్ను ఇంట్లో ఉండనిచ్చేవాడే అన్నయ్య. నువ్వు మంచితనం, నిజాయితీ, కల్మషం లేని మనసు దగ్గర ఆగిపోయావు అన్నయ్య. ప్రపంచం మారిపోయింది. ఒకప్పుడు తల దించినోడికి మర్యాద, ఇప్పుడు చెయ్యి ఎత్తినోడికే మర్యాద. ఒకప్పుడు తప్పుని తప్పుని ప్రూవ్ చేయటానికి సాక్ష్యాలు కావాలి, ఇప్పుడు నిజాన్ని నిజమని ప్రూవ్ చేయటానికి సాక్ష్యాలు కావాలి. మారాలన్నయ్య, ప్రపంచంతో పాటు మనం మారాలి.
మారకపోతే చంపేస్తావా? ఈ ఇంటికి కొన్ని ఆదర్శాలున్నాయి, ఈ కుటుంబానికి కొన్ని విలువలున్నాయి. అవి లేనివాడికి ఇంట్లో ఉండే అర్హత లేదు. పొరబెటికి
ఏమండి, ఏంటి మాటలు?
తినే తిండిలోనే తప్పుంటే తట్టుకోలేక పోరాటం చేస్తున్నాను. అలాంటిది ఒక తప్పుడు మనిషిని ఇంట్లో పెట్టుకోమంటావా? పొమ్మనండి బయటికి.
నేను ఎందుకు వెళ్ళాలి? నేను వెళ్ళను, వెళ్ళను చెప్పండి. ఆయనేమో నేను తిరిగి రావాలని హోమాలు చేయొచ్చు, వదినేమో నేను బాగుండాలని చెప్పి పూజలు చేయొచ్చు. కానీ ఇంటికి కష్టం వచ్చినప్పుడు నేను నిలబడటం తప్ప ఏ నాకు ఆ మాత్రం బాధ్యత హక్కు ఉండదా?
ఉంటుంది. ఎప్పుడు? నువ్వు నిజాయితీగా ఉన్నప్పుడు, ఎవరిని మోసం చేయనప్పుడు. అయినా ఇంట్లో ఎప్పుడు ప్రేమల గురించి, గౌరవాల గురించి, బాధ్యతల గురించి మాట్లాడేమో తప్ప హక్కుల గురించి ఎప్పుడు మాట్లాడలేదు. నీకు ఆ హక్కే కావాలంటే మేమే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం.
ఏమండి, ఆపండి. విక్కీ, విక్కీ, ఆగు విక్కీ,
ఇన్ని రోజులు నేను ఇంట్లో ఉంటే అన్నయ్య సంతోషంగా ఉంటాడనుకున్నా, కానీ ఇంట్లో నుంచి వెళ్తేనే అన్నయ్య సంతోషంగా ఉంటాడంటే ఒక్క సెకండ్ కూడా ఉండను వదిన.
విక్కీ.
ఇన్నాళ్ళు నేను లేకుండా ఉండటం అలవాటే మీకు, ఒంటరితనం నాకు అలవాటే.